Hey guys, welcome back to my new video. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో ఇప్పుడు జామకాయల సీజన్ నడుస్తుంది. ఈరోజు August fourteen twenty twenty five year. చూడండి ఎన్ని జామకాయలు కాసినాయో మా ఇంట్లో. అంటే చెట్టుకు మొత్తం జామకాయలే ఫ్రెండ్స్, చిన్న కాడ నుంచి పెద్ద కాడ నుంచి చూడండి ఎన్ని ఎన్ని కాసినాయో. అసలు తినే తినే వాళ్ళు లేరు ఫ్రెండ్స్. అంటే స్కూల్ పిల్లలు వాళ్ళంతా చాలా తింటుండ్రు, కానీ ఎక్కడ చూసినా జామకాయలే పడ్డాయి చూడండి మా ఇంట్లో. ఇక్కడ చూడండి, ఇవి జామకాయలు చూడండి, పైనుంచి చెట్టు నుంచి పడి మురిగిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా జామకాయ మురిగిపోయింది. రెడ్ జామకాయలు ఫ్రెండ్స్ చూడండి. ఇక చెట్ల పైన కూడా జామకాయలు చూడండి, పెరటి చెట్ల పైన కూడా చిలకలు పిట్టలు అందరికీ దావత్ ఫ్రెండ్స్. చూడండి ఎంత పండిపోయినాయో అసలు. చూడండి తినే వాళ్ళు లేరు ఫ్రెండ్స్. చూడండి ఎంత పండిపోయి ఇక పైన మొత్తం జామకాయలు. ఇది జస్ట్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, వర్షంకి నానినాయి. నేను కొంచెం సేపులో మీకు చూపిస్తాను ఇంకా ఎన్ని పడిపోయినాయో. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకటి పడింది చూడండి. ఇక్కడ తినేవాళ్ళు కరివేపాకు చెట్టు పొదల్లో చూడండి ఒకటి పడింది. ఇక్కడ చూడండి, ఇక మొత్తం రెడ్ జామకాయలు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇక్కడ చూడండి, మీకు తెలుసు కదా మా ఇంట్లో పెద్ద జామ చెట్టు ఉంది. ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ నేను నాటాను ఫ్రెండ్స్, కానీ ఊరికి మొత్తం జామకాయలు ఇచ్చింది ఇది. అయితే చూడండి, ఈరోజు నేను జస్ట్ ఒక స్మాల్ వీడియో చాలా రోజులైంది తీయగానే చేసిన. చూడండి, ఊరికి మొత్తం జామకాయలు చెట్టు ఇచ్చిన చెట్టు ఇది మాది. టెన్ ఇయర్స్ బ్యాక్ నాటిన చెట్టు ఫ్రెండ్స్ ఇది. ఒక్క బీజంతో స్టార్ట్ అయిన చెట్టు ఇన్ని ఫలాలు మొత్తం ఊరోళ్ళకు. అంటే ఈరోజు మా ఇల్లు గుర్తుపడతారంటే చాలామంది జామకాయ చెట్టు ఉన్న వాళ్ళు అని ఇట్లా గుర్తుపడతారు ఫ్రెండ్స్. అంటే టీచర్లు, స్కూల్ పిల్లలు ప్రతి ఒక్కరు తిన్నారు ఈ జామ చెట్టు జామకాయలు. ఇక్కడ చూడండి, పైన చూడండి, ఇక ఇక వర్షానికి చూడండి నిగనిగలాడుతున్నాయి మొత్తము. ఇక్కడ అయితే జస్ట్ కొన్నే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ జామకాయలు, చాలా అంటే చాలా కింద పడిపోయినాయి. ఇక్కడ చూడండి, జూమ్ చేస్తే మీకు కనిపిస్తున్నాయో లేదో మొబైల్ కెమెరాలో. ఇక్కడ చూడండి, ఇవన్నీ మొత్తం జామకాయలే. ఇక ఇక్కడ చూడండి, బాగా పండిన జామకాయలు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఒక్కటి ఇక్కడ చూపిస్తా ఎల్లో కలర్లో. ఇక ఇది చూపించాను నేను ఆల్రెడీ. ఇక ఓ my God, ఇంకొకటి చిన్న చెట్టు కూడా అయింది ఫ్రెండ్స్, పెద్దది. ఇది మంచిగా ఉంది ఎర్రదని నేను దీన్ని దీన్ని మళ్ళీసారి ఇక్కడ కూడా నాటాను చిన్న, అది కూడా అయిపోయింది. చూడండి ఇక్కడ డాబా మీద జామ చెట్టు చూడండి ఎంత పడి మురిగిపోయింది చూడండి వర్షానికి. చూసారా, ఇదంతా మొత్తం జామ పండ్లు ఫ్రెండ్స్. నేను ఒక మిరాకిల్ చూపిస్తాను మీకు కొంచెం సేపులో.
కొంచెం సేపులో చూపిస్తాను జామకాయలు. ఇంకా చాలా అంటే చాలా. ఇక కోతులు కూడా వస్తాయి ఫ్రెండ్స్, కింద కోతులు వచ్చి చూడండి ఇక్కడ ఇలాంటి ఇలాంటి జామకాయలు తిని కింద పాడేసినవి పాడేస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి చెత్తలో ఈ మొత్తం ఎరువులాగా మారుతుందని నేను పెట్టిన ఇవన్నీ మొత్తం జామకాయలే ఫ్రెండ్స్. ఒక ఒక రెండు వందలు కూడా పడిండొచ్చు ఇక్కడ. అంటే ఎరువుగా మారి ఇట్లా అయిపోతుంది ఫ్రెండ్స్, నల్లగా బ్లాక్గా. చూడండి ఇది మొత్తం జామకాయలు ఇందులో పడినాయి. ఇది కాకర తీగ, కాకరకాయ ఇక్కడ రాలింది చూడండి. కాకరకాయ తీగ మొదళ్ళకు మొత్తం జామకాయలే పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. జామ పండ్లు పండినాయి, బాగా మగ్గినాయి. అయితే మా చెట్టు కింద నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ నాటిన చెట్టు. చెప్పాను కదా, ఊరు మొత్తం జామకాయలు ఇచ్చింది. రెడ్ తైవాన్ జామ ఫ్రెండ్స్ ఇది. బాగా మగ్గిన జామకాయలు. అంటే కోతులకు, మనుషులకు, పిల్లలకు, స్కూల్ టీచర్లకు, గవర్నమెంట్ ఎంప్లాయీలకు అందరికీ జామకాయలు ఇచ్చిన చెట్టు ఇది. అంటే ఇలాంటివి కొబ్బరిలాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి, ఈ జామకాయలు. ఇక్కడ ఈ భూమి మంచిగా ఉందేమో ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా ఏ మందు వేయకున్నా సరే చెట్టుకు మాత్రం విరగ కాస్తాయి. ఇవి చూడండి పిల్లులు, మా ఇంట్లో పిల్లులు ఉన్నాయి కదా, పిల్లులు గోర్లు ఇవి. పిల్లులు బయట పైన ఎక్కి ఆడుకుంటాయి ఫ్రెండ్స్ ఈ జామ చెట్టు పైన. ఈ కట్టెలు, ఈ కట్టెలకు చూడండి మా అమ్మ ఎలా ముళ్ళు పెట్టిందో. ఎవరైనా అడిగితే తొందరగా త్రీ సైజెస్ కట్టెలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా ముళ్ళుతో పెట్టి గుంజితే వచ్చేస్తాయి జామకాయలు. చూడండి కట్టెలు, జామకాయలు తెంచడానికి పెట్టిన కట్టెలు. ఎక్కే వాళ్ళు పైన ఎక్కి కూడా తెంపుతారు. కానీ నేను ఇంకొకటి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. నేను ఇంకా ఒక అద్భుతం చూపిస్తాను మీకు. జస్ట్ చెట్టుకు కొన్ని ఉన్నాయి కదా, చెట్టు తర్వాత పెద్ద జామకాయలు నేను మీకు చూపిస్తాను చూడండి. జామకాయల అడ్డ ఇదంతా చూడండి. మామిడి చెట్టు, మామిడి చెట్టుకు చూడండి బలం. అవి చెట్టు పై నుంచి పండిన మా జామ చెట్లే చూడండి, జామకాయలే దానికి ఎరువుగా మారుతున్నాయి అవే. చూడండి ఈ డబ్బాలో, దీంట్లో, ఈ కుండీల్లో మొత్తం, ఈ పుదీనా కుండీలో చూడండి జామకాయలు ఎలా పడ్డాయో, పడి మొత్తం మురిగిపోయినాయి. ఇక్కడ జామకాయలు, జామకాయల వర్షం ఫ్రెండ్స్ మీరు చెప్పొచ్చు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, ఎర్రగా. ఇప్పుడు ఉదయం పడినా ఉన్నాయి ఇవి చిలుకలు అవి తిని. చూడండి ఇవన్నీ మొత్తం మురిగినాక మొత్తం ఇట్లా ఎరువులాగా మారుతాయి ఫ్రెండ్స్. బయట పాడేయం మేము మొత్తం, అంటే రోజు రాలుతాయి ఫ్రెండ్స్, ఇన్ని ఇన్ని రాలుతాయి. ఓకేనా? చూసారా, షాకింగ్ కదా.
ఎస్ ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి. ఈ చెట్లు, ఈ మల్లెపూల చెట్లకు అవన్నీ మొదళ్ళకు మొత్తం జామకాయలే పడ్డాయి చూడండి. ఎరువు, న్యాచురల్ ఎరువులాగా మారుతున్నాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మొత్తం జామకాయలతోటే తయారైన ఎరువు. ఒక జామ చెట్టు చూడండి, ఒక ఎరువులాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి మాకు ఇంత ఇంతమందిని కడుపు నింపే జామ చెట్టులాగా కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, ఒకటి ఇంత పెద్దగా ఉంది చూడండి. ఇది పూల మధ్యలో జామకాయ. ఇక్కడ ఇంకా కూడా అక్కడ మెడుస్తుంది చూడండి పైన. అంటే రోడ్డుకి ఉంది మా ఇల్లు ఫ్రెండ్స్. ఊర్లో వాళ్ళు ట్రావెల్ చేసే వాళ్ళు అందరూ చెట్టుకే చూసుకుంటూ వెళ్తారు ఫ్రెండ్స్. అంటే అందరికీ తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ జామకాయ అనేది. అయితే ఇది మ్యాటర్ ఫ్రెండ్స్. మా చెట్టు నుంచి రోజుకు రాలుతున్న ఎవరు తినలేక, అంటే ఎవరికి ఇవ్వకుండా ఇట్లా పాడేసినారు అనుకున్నారు ఫ్రెండ్స్. తినేవాళ్ళు చాలామంది దీనికన్నా డబ్బులు ఎక్కువ తిన్నారు. ఊరు వాళ్ళు మొత్తం తింది, మా ఊరు మొత్తం తింది మా జామకాయలు. కానీ ఎక్స్ట్రా అయినాయి ఇలా చిలకలు పిచ్చుకలు కూడా తినకుండా ఉన్నాయి, ఇలా రాలినాయి ఫ్రెండ్స్. ఏం చేయాలి చెప్పండి, ఎందుకు అంత కాస్తుందో మా చెట్టు నాకే తెలీదు. ఏం ఎరువు వేయం ఫ్రెండ్స్ మేము, నీరు తప్ప. ఈ చెట్టుకు ఎందుకు ఇంత జామకాయలు కాస్తాయో మీరే కామెంట్లో చెప్పండి. ఒక్క చెట్టు ఒక తోటతో సమానం ఫ్రెండ్స్. కొన్ని లక్షల జామకాయలు ఉంటాయి ఒక్క చెట్టుకు. చూడండి, అన్నీ రాలితే కూడా ఇంకా ఎక్కువ ఉన్నాయి, చిన్న చిన్నవి చూడండి ఎన్ని ఉన్నాయి. ఇలా ఫ్రెండ్స్ మా ఇంటి జామకాయల సీక్రెట్ నాకే తెలీదు ఎందుకు ఇంత కాస్తాయో. ఆ జామకాయల ఎరువుతోటే చూడండి, నేను సపోటా చెట్టు పెట్టాను. సపోటాలు తిని ఇందులో బీజం వేస్తే చూడండి ఆ బలానికి సపోటా చెట్టు ఎట్లా పెరిగిందో. రెండు సపోటా చెట్లు ఉన్నాయి చూడండి. ఇంకా ఈ మామిడి చెట్లు కూడా చూడండి, మామిడికాయలు తిని దాంట్లో వేస్తే దాంట్లో జామకాయల ఎరువు పడి ఆటోమేటిక్గా ఇంత పెద్దగా మామిడి చెట్లు అవుతున్నాయి. మూడు ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు. ఇవన్నీ మొత్తం జామ చెట్లతో పండిన ఆర్గానిక్ తోట చూడండి. ఇది బొప్పడి చెట్టు. బొప్పడి చెట్టు కూడా ఈ నుంచి స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్ బొప్పడికాయలు. మీరు నమ్మండి, ఇన్ని తిన్నాక కూడా ఇంకా పైన పోయింది, అది పైన ఇంకా అవుతున్నాయి. ఇది జామకాయల ఎరువు కింద వేసినాం ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు అబద్ధం చెప్తే ఈ గులాబీ చెట్టు కింద మొత్తం జామకాయలే ఉన్నాయి చూడండి. ఇవి ఇంకా మురిగిపోయిన జామకాయలు, జామ పండ్లు. ఇంకా గులాబీ పూలు ఇట్లా వస్తున్నాయి చూడండి. వర్షాకాలంలో న్యాచురల్గా వస్తాయి గులాబీ పూలు. కానీ ఆ ఎరువు జామ పండ్లు ఎరువుగా మారి వాటికి ఇంకా బలం ఇచ్చి ఇంకా చూడండి ఎక్కువగా పూస్తాయి. ఇక్కడ ఇవైతే చెప్పాల్సిన అవసరం లేదు. మాది మల్లె తీగ, సన్నజాజి మల్లె తీగ ఫ్రెండ్స్. ఇది కూడా చిక్కుడు తీగ చూడండి, ఎంత పెద్దగా ఒక్క పుచ్చు లేకుండా మారింది. ఇక ఇక్కడ జామకాయల ఎరువే వేస్తాం ఫ్రెండ్స్ మేము. ఇందులో కూడా ఈ నిమ్మకాయ చెట్టు ఫ్రెండ్స్, నిమ్మకాయలు తో పడిన చెట్టు. ఇందులో కూడా జామకాయలే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు జూమ్ చేస్తే జామకాయలు మొత్తం ఇవి జామకాయల నుంచి తయారైన ఎరుపుతోటే వేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా చెట్టు నచ్చితే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మీ దగ్గర ఇలాంటి ఎర్రగా తైవాన్ జామ చెట్టు ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో అది కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ ఎన్నో తీసుకొస్తాను. జస్ట్ జస్ట్ టైంపాస్ వ్లాగింగ్ కాదు ఫ్రెండ్స్, నేను ఒక గార్డెనింగ్ పై, ఒక చెట్లపై ఒక ఒక విప్లవమే తీసుకురావాలనుకుంటున్నా. అంటే చెట్టు లేనిది ఆక్సిజన్ లేనిది మనుషులు లేరు. ఒక చెట్టు వల్ల ఎంత లాభం వస్తుందో అది మొత్తం ప్రూఫ్ చేయాలనుకుంటున్నా. అట్లా అయితే టీం వర్క్ కావాలి. మీరందరూ నా టీంలో ఉంటే నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేయగలుగుతా మంచి మంచి వీడియోస్, విలేజ్ రిలేటెడ్ ఏవైనా సరే మంచి అంటే నేచర్ రిలేటెడ్ వీడియోస్ చేయాలని నా డ్రీమ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.